Chamundeshwari ఆలయం. శ్రీమాత్రే నమః. నవరాత్రి అంటేనే మనకు గుర్తుకు వచ్చేటటువంటి క్షేత్రం మైసూర్ చాముండేశ్వరి ఆలయం. వెయ్యి మెట్ల కొండ, ఎనిమిది వందల మెట్టు వద్ద పదిహేను అడుగుల ఎత్తైనటువంటి నందీశ్వరుడితో శివాలయం. ఎక్కడ శివుడుంటాడో అక్కడ శివా అమ్మవారు కూడా దర్శనం అభేదంగా చూస్తూ ఉంటాం మనం. చాముండేశ్వరి ఆలయం శక్తిపీఠం. ఎప్పటి నుంచి ఎన్ని వేల సంవత్సరాలుగా ఈ ఆలయం నిర్మితమైందో ఎవరికీ తెలియదు. చెడీకోపే చాముండా మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి సప్తశతిలో ఉత్తమ చరిత్రలో సాత్వికంగా మనం పూజించేటటువంటి రూపం సరస్వతి. కానీ ఈ సప్తశతిలో అమ్మవారు మహోగ్ర రూపిణిగా దర్శనమిస్తుంది. షోడశ భుజగా మనకు దర్శనమిచ్చే సరస్వతీదేవి వదనారవిందంలోంచి వెలువడిన మరి ఒక రూపమే చాముండేశ్వరీదేవి. పరమేశ్వరుడు అమ్మవారిని ఆమె కోపాన్ని చూచే చాముండా అని పిలిచినట్లుగా మనకు బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. శవవాహన అమ్మవారు అని కూడా పురాణాలు తెలియజేస్తాయి. మహోగ్ర రూపమైన ఈ రూపాన్ని సాధకులు వందల వేల సంవత్సరాలుగా పూజించారు. మైసూరు అంటేనే చాముండ. ఇలాంటి క్షేత్రంలో హరిద్వార్ అంటేనే మానసాదేవి. ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. జ్వాలాముఖి అంటేనే ఉన్మత్త భైరవుడు ఆ క్షేత్రంలో క్షేత్రపాలకుడు. ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క కీర్తి, ఒక్కొక్క వృత్తాంతం ఇలా ఉండగా చాముండేశ్వరి దేవాలయానికి ఉండే ప్రత్యేకత ఏమిటి అంటే, మత ప్రస్తావనలు కూడా లేకుండా ఇక్కడ ఇతర మతాల కారణంగా ఈ దేశాన్ని పరిపాలించిన మహారాజులు సైతం అమ్మ శక్తిని చూచి భయపడి అపారమైన ఆభరణాలను అమ్మకు అందించి అమ్మ ఆగ్రహంతో తాము అంతం కాకుండా అణిగి మణిగి ఈ దేశాన్ని పరిపాలించారు. హైదర్ అలీ నుంచి టిప్పు సుల్తాన్ వరకు చరిత్రలో ఎంతోమంది వీరుల పేర్లను మనం స్మరిస్తే అమ్మను ఆశ్రయించిన వారే చరిత్రలో మిగిలిపోయారు అని చెప్పాలి. ఆ సంప్రదాయాన్ని నేటికి మనం గమనించినట్లయితే వడయార్ల రాజ్యం ఈ మైసూరు రాజ్యం, అమ్మ క్షేత్రం మైసూరు క్షేత్రం. మహిషుడు అనే రాక్షసుడిని ఎలా అంతం చేయాలా అంటూ దేవతలంతా కూడా అమ్మను ప్రార్థించి తమ శక్తియుక్తులన్నింటినీ కూడా అమ్మకు అందజేస్తే ఆ అమ్మ నారాయణీ నమోస్తుతే. సప్తశతిలో ఉండే పదమూడు చరిత్రములలో ఎనిమిదవ చరిత్రములో అమ్మ రూపాన్ని మనం దర్శించుకోవచ్చు. చండముండులను సంహారం చేసిన అమ్మ చాముండ. మహిషుడు మనలో ఉండే అహంకారానికి ప్రతీక. అమ్మనే నన్ను వివాహం చేసుకుంటావా అనే ప్రస్తావన చేసిన దుర్మార్గుడు, అహంకారి. అమ్మేం చేసింది? పరమేశ్వరుడినే దూతగా పంపించింది. నీవు ఎవరో యుద్ధానికి రక్తాక్షుడు, రక్తబీజుడు, శుంభుడు, నిశుంభుడు ఇంకెవరినో పంపిస్తున్నావు, నీవే యుద్ధానికి రా, నాతో యుద్ధం చెయ్యి. అది చాముండేశ్వరి శక్తి. మనలో అహంకారం పోవాలి అన్నా, అజ్ఞానం పోవాలి అన్నా, శక్తి పెంచుకోవాలి అన్నా, రోగ నిదానం కావాలి అన్నా, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడి ఇబ్బందులు పాలయ్యే వారంతా కూడా చాముండేశ్వరి అమ్మవారిని తలుచుకుంటే అమ్మ అనుగ్రహంతో వ్యాధుల బారి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. మెదడుకు సంబంధించిన వ్యాధి, దేహంలో న్యూరలాజికల్ సిస్టమ్, నెర్వస్ ప్రాబ్లం, సంధులలో రోగాలు, తెలియని బాధలు, ఏ స్కానర్లకు ఏ యంత్రాలకు అంతు చిక్కని వ్యాధులు, వీరందరూ ఈ వ్యాధుల బారిన పడేవారైతే ఔషధ సేవనం తప్పనిసరి. కానీ ఆధ్యాత్మిక మార్గంలో అమ్మ దర్శనం చేసుకున్న, అమ్మను తలుచుకున్న చాముండాయై విచ్చే. నవార్ణవ మంత్రంలో, బాలామంత్రంలో చాముండ అంటే ఉన్న ఆ పీట, ఆ ఆసనం చెప్పడానికి అలవి కానటువంటిది. ఈ మార్గంలో అవన్నీ కూడా చెప్పలేం కనుక, చెప్పకూడదు కనుక చాముండాయై విచ్చే ఆ ఒక్క మాట చాలు మనలో ఉండే ఆగ్రహాన్ని తొలగించేదవుతుంది. చాముండేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. గుర్తుపెట్టుకోండి, ప్రపంచ శాంతి కోరే సంకల్పం ఉంటేనే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. నాకు కావాలి అనే ఆలోచన చేయకుండా మా అందరికీ కావాలి అనే రెండవ మెట్టు ఎక్కితేనే అమ్మ కోపం తగ్గుతుంది. చాముండేశ్వరి మన కోపాన్ని స్వీకరించే దేవత కనుక అమ్మను దర్శనం చేసుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. నేను మీ కాకునూరి. శ్రీమాత్రే నమః.